Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే థర్స్డే రోజు మేము పౌర్ణమికి గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళేసి వచ్చాం కదండి అరుణాచలంకి. అది ఇది మరుసటి రోజు అనమాట. ఇంకా ఆ రోజంతా కొంచెం రెస్ట్ తీసుకుందామనేసి అనుకున్నాను, కానీ ఫ్రైడే కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంట్లో పూజలు అవి ఉంటాయి, ఇంకా ఇంట్లో వర్క్ కూడా ఉంటుంది కదండి. ఆడవాళ్ళంటే ఫ్రైడే ఖచ్చితంగా పనులు ఉంటాయి. బట్ హౌస్ క్లీనింగ్ కానీ ఇవన్నీ నేను పౌర్ణమికి వెళ్ళేటప్పుడు చేసేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే ఇల్లు నీట్గానే ఉందని చెప్పేసి ఇంకా ఏమీ కూడా క్లీన్ చేసుకోలేదు. బాగానే ఉందన్నమాట హౌస్ అంతా నీట్గా. సో ఇంకా లంచ్ చేసే అంత హడావుడి కూడా ఏం లేదు ఈరోజు, ఎందుకంటే పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళున్నాం కాబట్టి. అంటే స్కూల్ ఉంది కదా, స్కూల్ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోయారు మా అన్న. ఇంకా అక్కడ నుంచి మార్నింగ్ అయితే అమ్మ స్కూల్కి పంపించేస్తుంది అనమాట. దానివల్ల నాకు టెన్షన్ అయితే లేదు. సో ఇంకా లంచ్ కూడా నేను ఇచ్చి పంపించేస్తానులే, నువ్వు కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పింది అమ్మ అయితే. ప్రతిసారి కూడా మామూలుగా ఏంటంటే వెళ్ళేసి, అంటే ఫస్ట్ టైం మేము గిరి ప్రదక్షిణలకు వెళ్ళినప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చాయి, కానీ మళ్ళీ నుంచి కూడా నాకు ఎప్పుడు ఇప్పటికీ ఫోర్ టైమ్స్ వెళ్ళాం కదా, ఎప్పుడు నొప్పులు రాలేదు. బట్ ఈసారి మాత్రం ఎందుకో నాకు చాలా అంటే చాలా పెయిన్ వచ్చేసింది అనమాట కాళ్ళు. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you. ఇంకా మేమైతే ఈరోజు మార్నింగ్ అంటే ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మేము అరుణాచలం నుండి వచ్చాము కదా. ఇంకా వచ్చిన వెంటనే ఇంటి ముందు చెత్తలు వచ్చేసి పడుకునేసానండి నేనైతే. ఫ్రైడే కదా, ఇంటి ముందు చెత్తలు చేద్దాంలే, మళ్ళీ మెలకు వస్తుందో రాదో, లేవడానికి బాగా అలసిపోయాం కదా అని చెప్పేసి చెత్తలు ఉడ్చేసి వచ్చి పడుకున్నాను ఐదు గంటలకి. ఎయిట్ థర్టీకి ఏమో లేచాను కరెక్ట్గా. నాకు పిల్లల టెన్షన్ లేదు కాబట్టి ఇంకా అమ్మ చూసుకుంటుంది, లంచ్ అంతా అమ్మ ఇచ్చేస్తుంది అనే ధైర్యంతో ఇంకా రిలాక్స్గా నిద్రపోయాను. బట్ నిద్ర అయితే సరిపోలేదు. అండ్ ఇంకోటి ఏమంటే కాళ్ళు ఈసారి ఎందుకో తెలీదు చాలా నొప్పులు అంటే నొప్పులు అనమాట. మామూలుగా మేము ప్రదక్షిణలకు వెళ్ళామంటే ఎక్కడ కూడా కూర్చోకుండా ఒక్క ఎప్పుడైనా పెయిన్ అనిపిస్తే జస్ట్ అట్లా ఏదైనా జ్యూస్ తాగడానికో ఫ్రూట్స్ ఏదైనా తినడానికో అట్లా ఒక టూ మినిట్స్ అట్లా నిలబడి లేదంటే కూర్చొని లేచేస్తాము. బట్ ఈసారి చాలా చోట్ల కూర్చుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాం కదా, దానివల్ల ఏమో తెలియదు కానీ నడుస్తూ ఉంటే నొప్పులు ఉండవు. బట్ ఎక్కడైనా రెస్ట్ తీసుకుందాం కాసేపు కూర్చుందామని అట్లా కూర్చున్నామంటే మాత్రం ఖచ్చితంగా నొప్పులు వచ్చేస్తాయి. సో అట్లనే నాకు కూడా అయిందనమాట ఈరోజు.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ ఫ్రైడే. సో ఇంకా థర్స్డే రోజు అంటే నిన్నైతే మేము గిరి ప్రదక్షిణలకు వెళ్ళేసి వచ్చాము పౌర్ణమికి అయితే. సో ప్రతి పౌర్ణమికి మేము గిరి ప్రదక్షిణలకు వెళ్తామన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో అట్లనే చాలామంది అడుగుతారు గిరి ప్రదక్షిణలతో పాటు దర్శనం కూడా చేసుకుంటారని చెప్పేసి. లేదండి, మామూలుగా పౌర్ణమి రోజే మేము వెళ్తాం కాబట్టి ప్రదక్షిణలకి దర్శనం అనేది అస్సలు ఛాన్సే లేదనమాట. ఎందుకంటే టూ డేస్ పట్టిపోతుంది మనకి దర్శనానికి వెళ్ళాలంటే. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసుకునే ముందు మనం ఒకవేళ వెళ్ళాలి దర్శనానికి అనుకుంటే ఒక అర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలన్నమాట. అర్లీ మార్నింగ్ వెళ్ళేసి దర్శనం చేసుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణలు చేసుకోవాలి. అట్లా కాకుండా కనుక లేట్గా వెళ్ళామంటే మాత్రం అసలు దర్శనం అయితే అవ్వదన్నమాట. వన్ డే పట్టిపోతుంది, ఫుల్ రష్ ఉంటుంది. కాబట్టి మేము ప్రతిసారి పౌర్ణమికి అయితే గిరి ప్రదక్షిణకి వెళ్తాము. అండ్ దాని తర్వాత ఎప్పుడైనా సపరేట్గా దర్శనానికి వెళ్తామన్నమాట. ఇంతకుముందు వెళ్ళేసి వచ్చాము. సో ఇంకా వెళ్ళాలన్నమాట ఎప్పుడైనా. ఇప్పుడైతే ప్రతి పౌర్ణమికి ప్రతి మంత్ అయితే ప్రదక్షిణకి వెళ్తామన్నమాట. సో మీరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా. సో అది ఇంకా ఈరోజు అంటే ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా ఫైవ్కి ఇంటికి వచ్చాము. నన్ను వీడియోలో మీరు చూస్తారు కదా, టైం కూడా చూపించాను. ఫైవ్కి ఇంటికి వచ్చామన్నమాట. వచ్చి పడుకునేసాను. బయట చెత్తలు ఊడ్చేసి, ఇంక ఈరోజు శుక్రవారం కదా, నిన్ననే కల్లాపంతా చల్లేసి నీట్గా ఇల్లు శుభ్రం చేసేసి వెళ్ళున్నాను కాబట్టి ఇంక ఈరోజు మార్నింగ్ రాగానే ఆ నిద్ర మాత్రాన్ని బయట చెత్తలు ఊడ్చేసి ఇంకొచ్చి పడుకునేసాను. కరెక్ట్గా ఎయిట్ థర్టీ నైన్కి లేచాను అనమాట. పిల్లల టెన్షన్ అయితే లేదు, అమ్మ వాళ్ళు పెట్టుకొని ఉన్నారు కాబట్టి పిల్లల్ని, ఇంకా అమ్మే లంచ్ అంతా చేసి పంపించేసింది పిల్లల్ని అయితే. సో ఆ టెన్షన్ లేదు. లేచాను. ఇంక లేచి ఇంట్లో పనులు అంటే చెత్తలు ఊడ్చుకోవడం, పూజ చేసుకోవడం, ఈ పనులు ఉన్నాయి. ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత బట్టలన్నీ నన్ను వేసేసి వెళ్ళాను అనమాట. పైన అవన్నీ తీసుకొచ్చాను. ఇప్పుడు కొన్ని ఉతికేకుంటే వేసేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మా వారైతే మార్నింగే స్నానం చేసుకుని పూజ చేసేసారు. ఇప్పుడు నేను వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాను.
ఇంకా చూసారు కదండి, నెక్స్ట్ అయితే ఇంకా మంచిగా పూజ అవి చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ టైలర్ అక్క దగ్గరికి వెళ్ళాలన్నమాట. బట్టలు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అంటే కుట్టాల్సినవి కాదు, మనం టైట్ పట్టించుకునేటివి అట్లా ఒత్తు కుట్లు వేసుకుంటూ ఉంటాం కదా. కొత్తగా తెచ్చిన డ్రెస్సుల్ని ఏంటంటే అలాగే వేసుకోవడం వల్ల అవి కొంచెం లూజ్ కుట్లు ఉంటాయి కాబట్టి తొందరగా కుట్లు ఊడిపోతూ చినిగిపోయినట్లు ఉంటాయి కదా. అందుకని చెప్పేసి ఏదైనా నేను షాపింగ్ చేశానంటే నా టాప్స్ కానీ లెగిన్స్ కానీ డ్రెస్సులు కానీ ఇట్లా టైలర్ షాప్లో అయితే వాటిని మళ్ళీ రీస్టిచ్డ్ అయితే చేయించేసుకుంటాను అనమాట ఒకసారి. సో అట్లా చేసుకోవడం వల్ల స్ట్రాంగ్గా ఉంటాయి అందుకని చెప్పేసి. ఇంకా అట్లనే ప్రియాకి కొంచెం డ్యాన్స్ కోసం అని చెప్పేసి స్కర్ట్స్ అవి తీసుకొచ్చాను కదా, బ్లౌజులు అవి, వాటిని అలాగే నేను ట్రెండ్స్లో తీసుకున్న టాప్స్ లెగిన్స్ ఇవన్నీ కూడా ఒక బ్యాగ్ పెట్టాను ఇక్కడ. సో ఇవన్నీ కూడా తీసుకెళ్ళి టైలర్ అక్క దగ్గర అయితే ఇంకా స్టిచ్చింగ్ చేసుకోరావాలి. సో అక్కకైతే కాల్ చేశాను. మనకి ఇక్కడ దగ్గరే అనమాట, మనం ఉన్న చోటనే మన వీధి దగ్గరే ఉంటారనమాట అక్క అయితే షాపు. ఇంకా అట్లయితే ఆ అక్క దగ్గర అయితే ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటానమాట. సో ఇంకా దాని తర్వాత అయితే నెక్స్ట్ ఇంకా టీ అయితే పెడుతూ ఉన్నానండి. సో టీ అయితే తాగాలనిపించింది. ఆ డ్రెస్సులన్నీ కూడా తీసుకెళ్ళి అక్క దగ్గర ఇచ్చేసి వచ్చేసానులేండి. దాని తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. సో కొంచెం హెడేక్గా ఉంది నాకెందుకో ఈసారి సెట్ అవ్వలేదులేండి. కొంచెం వెళ్ళేసి వచ్చింది కూడా బస్సులో. మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే మేము ఈసారి బుక్ బుక్ చేసేటప్పుడు బస్సుకి కొంచెం ఇబ్బంది పడ్డాము. అంటే అంటే మనకి ఏంటంటే వన్ డే బిఫోర్ మనము బుక్ చేసుకునే వాళ్ళం అనమాట ఇంతకుముందు అరుణాచలంకి. బట్ ఈసారి ఎందుకో తెలియదు, గురు పౌర్ణమి వచ్చింది కాబట్టి మేబీ రష్ ఉందో ఏమో తెలియదు. మూడు బస్సులు ఉంటాయి టైమింగ్ ప్రకారం, మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నము రెండు బస్సులు అట్లా ఉంటుందన్నమాట. అంటే పౌర్ణమి ఎప్పుడు స్టార్ట్ అవుతుందో దాన్ని బట్టి బస్సుల టైమింగ్స్ ఉంటాయి. బట్ మేము మంగళవారం బుక్ చేసుకున్నాం. థర్స్డే కోసం అంటే గురువారం కోసం మంగళవారమే బుక్ చేసుకున్నాం ముందు జాగ్రత్తగా. అయినా కూడాను మనకి చివరిగా దొరికిందనమాట. అంటే బస్సులో చివరి సీట్ ఉంటుంది కదా లాంగ్గా ఒకటి, సో అది దొరికింది. మేము ఐదు మందికి కలిపి బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మాకైతే అది దొరికిందనమాట. సో దానివల్ల ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా అదే బుక్ చేసుకోవాల్సి వచ్చింది. దాని తర్వాత బస్ అయితే లేదనమాట వెనకాల. సో అందుకు లేకపోతే ఉన్నిందంటే మాత్రం దానికి బుక్ చేసుకునే వాళ్ళం. బట్ ఇంక మా ఫైవ్ మెంబర్స్ అని చెప్పేసరికి మాకు చివరిగా అందరూ కలిసి కూర్చుంటారనో ఏమో తెలియదు, ఆ ఎండింగ్లో ఉన్న సీట్ అయితే ఇచ్చేశారు. నిజంగా వెళ్తుంటే అంటే స్పీడ్గా వెళ్తారనమాట డ్రైవర్ అయితే, మనకి ఇబ్బంది లేకుండా కొంచెం అంటే చిరాకు రాకుండా డ్రైవింగ్ అయితే చేస్తారనమాట. మనకి సిక్స్ అవర్స్ పట్టేది ఫోర్ ఫైవ్ అవర్స్లోనే మనల్ని తీసుకెళ్ళి అరుణాచలంలో దించేశారు. సో భలే ఈజీ అనిపించింది. కాకపోతే వెనకాల కూర్చున్నాం కదా, వెనకాల కూర్చోవడం వల్ల ఏమైందంటే ఫుల్గా ఎత్తి కొక్కిందనమాట. అంటే బ్రేక్స్ కట్స్ ఉంటాయి కదా, సో అలాంటి చోట అంతా స్పీడ్ బ్రేకర్స్ దగ్గర అలాంటి చోట అంతా కూడాను ఎత్తి కుక్కుతూ ఉంది బస్సు అయితే వెనకాల. నాకున్న నడుము నొప్పికి ఇంకా నా వల్ల అయితే కాలేదు. మేము అట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండిపోయాం కానీ వెళ్ళేటప్పుడు. బట్ వచ్చేటప్పుడు అయితే ఇంకా అసలు కళ్ళు అట్లా మూసామో లేదో ఇంకా ఎత్తి కుక్కడం బస్సు వెనకాల, ఇంకా నొప్పులు తట్టుకోలేకపోవడం ఇట్లా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఫుల్గా బ్యాక్ పెయిన్, ఇంకా నా వల్ల కాలేదన్నమాట. నడుము నొప్పి ఒక పక్క అయితే కాళ్ళు నొప్పులు గుంజేస్తూ ఉన్నాయి నాకు కాళ్ళు అయితేను. ఒక రకంగా అయిపోయిందండి బాడీ మొత్తం కూడా ఈసారి ఎందుకో తెలియదు. మామూలుగా నేను ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళేసి వచ్చాను కదా, ఎప్పుడు కూడా ఇలా అవ్వలేదన్నమాట. నాకు మంచిగా ఉంటుంది. బట్ జర్నీ వల్ల మెయిన్గా బస్సులో ప్రాబ్లం వల్లనే నాకు ఇలా అయ్యిందనమాట. ఇంకా అయితే చెప్పాను కదా అక్క దగ్గర బట్టలు అవి ఇస్తాను కుట్టడానికి అని చెప్పేసి, ఇంకా అన్నీ కూడా తీసుకెళ్ళి ఇచ్చున్నాను అనమాట. ఇంకా అన్నీ కూడా స్టిచ్ చేసేసింది. సో దగ్గర కూర్చొని ఉండి మాట్లాడుకుంటూ ఇంక ఇవన్నీ కూడా స్టిచ్ చేసుకొని వచ్చానమాట టీ తాగేసి వెళ్ళి. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి మడిచి ఎత్తి పెడుతూ ఉన్నాను. ఇవి దాదాపు ఒక వన్ ఇయర్ పైన వాడేస్తానండి. యాక్చువల్లీ మీరు నన్ను డ్రెస్సుల్లో చాలా తక్కువే చూసుంటారు, ఎందుకంటే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా నేను ఎక్కువగా డ్రెస్సులు అనేది వేసుకోవట్లేదన్నమాట. శారీస్లో ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా అని చెప్పేసి శారీస్లో వీడియోసే పెట్టేదాన్ని. అండ్ నాకు కూడా ఎందుకో మంచిగా శారీస్ కట్టుకోవాలి అనిపించేది. బట్ ఇప్పుడు ఏంటంటే నేను కూడా వెయిట్ లాస్ అయ్యాను, సన్నగా ఉన్నాను కదండి, దానివల్ల నేను డ్రెస్సులు ఒకసారిగా షాపింగ్ చేశానన్నమాట. అండ్ నాకు కూడా డ్రెస్సులే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి, వాకింగ్కి వెళ్ళడానికి కానీ, ఇంట్లో వంట పనులు ఇంటి పనులు చేసుకోవడానికి కానీ ఇది కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట.
వాటికి కూడా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. బట్ నేనైతే ఏది పట్టించుకోను. ఏజ్ అయిన వాళ్ళే డ్రెస్సులు వేస్తూ ఉంటారు. అలాంటి అలాంటిది నేను వేసుకుంటే తప్పేంటి చెప్పండి. అసలు ప్రతిదీ పాయింట్ అవుట్ చేసేస్తున్నారనమాట. చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంత కోపం వస్తుందంటే మా కష్టంతో మేము తీసుకుంటున్నాం, మా కష్టంతో మేము తింటున్నాం, అనవసరంగా ఏదో టైంపాస్ కోసం అట్లా వస్తారు, ఏదో వీడియో కనిపించగానే చూసేసి ఏదో ఒకటి కామెంట్ పెట్టేసి హర్ట్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంతవరకు నేను కూడా ఓర్చుకుంటాను చెప్పండి. ఏం చేసినా తప్పుగానే ఉంది. అంటే సోషల్ మీడియాలో ఉంటే మనం ఇంకా ఏం కొనకూడదు, ఏం షాపింగ్లు చేయకూడదు, ఇంకెక్కడ బయట వెళ్ళి తినకూడదు, ఇంకా ఎన్ని ఉన్నా మీ దగ్గర నటించుకుంటూ మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మేము పూర్ ఫ్యామిలీ, మాకు ఇంకా ఏమీ లేదని చెప్పుకుంటూ నటిస్తూ ఉండాలా. అలా నటించే వాళ్ళకి కాలం వచ్చేలాగుంది సోషల్ మీడియాలో. ఉన్నది ఉన్నట్లు చెప్పుకుంటూ మాకు ఇది ఉంది, మాకు ఇది లేదు, మాకు ఈ సమస్య ఉంది, మాకు ఇది ఉంది అన్నట్టుగా మేము చెప్పుకుంటే మాత్రము మీకు ఏదో ఒక కామెంట్ పెట్టి బాధ పెడుతూ ఉంటారు. నేనైతే కెమెరా ముందు ఒకలాగా, కెమెరా వెనక ఒకలాగా యాక్ట్ చేయడం నాకు రాదు. అండ్ మాకున్నంతలో మేము హ్యాపీగా ఉన్నాం. నేను ఎప్పుడు మీ దగ్గర నేను చెప్పలేదే మాకేమీ లేదని నేను ఎప్పుడు చెప్పుకోలేదు. మాకున్నంతలో దేవుడు ఇచ్చినంతలో మేము సంతోషంగా ఉన్నాము. అలాగే నేను కూడా ఇప్పుడు వీడియోస్ మంచిగా చేయాలి అంటే నేను కూడా మంచిగా కనిపించాలి కదండి. ఎప్పుడు ఒకేలాగా కనిపిస్తూ ఉంటే మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారా? మీకు కూడా బోర్ కొడుతుంది కదా నన్ను కూడా చూసినప్పుడు. అలా కాకుండా చాలామంది మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది పెడుతూ ఉంటారు, అక్క ఈరోజు నేను చాలా బాధలో ఉన్నాను, ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా అనేది, అలాంటిది ఈరోజు మీ టెన్ థర్టీకి మీ వీడియో రాగానే ఆ వీడియో చూస్తూ నా ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయాను అక్క అని చెప్పేసి నాకు కామెంట్స్ వస్తూ ఉంటాయి. అవి చదవండి, కామెంట్స్ అన్నీ కూడా ఎంత పాజిటివ్గా పెడుతుంటారో. అలాంటి వాళ్ళ కోసమైనా నేను వీడియోస్ చెయ్యాలి అనే ఒక మంచి ఒక బూస్టింగ్ లాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇలా నన్ను అభిమానించే వాళ్ళ కోసమైనా నేను వీడియోస్ పెట్టాలి, వీడియోస్ అనేది చెయ్యాలి అని చెప్పేసి ఇలా మీకు చేతనైతే మోటివేట్ చేయండి. అంతేగాని డిస్కరేజ్ చేస్తూ ఏదో ఒక కామెంట్ పెట్టేసి ఒక వీడియోస్ చేస్తేనే నేను బ్యాడ్ అన్నట్టు, ఒక డ్యాన్స్ వేస్తే తప్పన్నట్టు ఎందుకు ప్రతిదాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడతారు? చాలా చండాలం అనమాట అది. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే లేదనే కదా ప్రతి ఛానల్లో కూడా చెప్తూ ఉంటారు అందరూ కూడాను. సో అంతేగాని నా ఛానల్లోనే కాదు, ఏ ఛానల్ వాళ్ళైనా సరే నచ్చితే చూడండి, నచ్చకపోతే లేదు. అంతేకాకపోతే ఇట్లా ఏదో ఒక కామెంట్ పెట్టి మీకు ఎప్పుడు షాపింగ్లు, ఎప్పుడు బయట వెళ్ళి తినడం ఇవే అంటున్నారు. మీరు చూసారా మేము ఎప్పుడు షాపింగ్లు చేస్తాం, ఎప్పుడు బయట వెళ్ళి తింటామని? ఖచ్చితంగా కొనవలసిన టైంలో కొనాలి, అత్యవసరం అనిపించినప్పుడే కాదు, మాకు వాంటెడ్ అనిపించినప్పుడు మేము కొంటామండి. మా పిల్లలకి మాకు మేము కొనుక్కుంటే మీకేంటి ప్రాబ్లం? మీ ఇంట్లో ఉండే డబ్బులు ఏమైనా తెచ్చిస్తున్నారా? లేదు కదా. మీ కష్టం ఏమైనా మేము తింటున్నామా? లేదు కదా. మరి ఎందుకు అట్లా మాట్లాడడం చెప్పండి? మా కష్టం, నై రెయ్యి పగులు కష్టపడి నైట్ పన్నెండు గంటలకు కూర్చొని ఎడిటింగ్లు చేసుకుంటూ ఇవేదో మేము మా లైఫ్ స్టైల్ మేము చూపించుకుంటూ ఏదో పది రూపాయలు ఎర్న్ చేసుకుంటూ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా అనే హ్యాపీనెస్ తోటి మేము వీడియోస్ కంటిన్యూ చేసుకుంటుంటే ఏదో ఒక చెత్త కామెంట్స్ పెట్టేయడం, ఏదో ఒకటి మాట్లాడేయడం చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడున్న మనుషులకైతేను. సో ఇది అందరికీ కాదు, ఎవరైతే ప్రతిదీ పాయింట్అవుట్ చేసి కామెంట్స్ పెడుతూ ఉంటారో బ్యాడ్గా, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇదన్నమాట, మిగతా వాళ్ళకి కాదు.
బట్ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం అందరికీ నచ్చాలని లేదు, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు, మనం అందరికీ నచ్చాలని లేదు, కొంతమందికైనా మనం నచ్చుతాము, అది చాలు. సో అందరికీ నచ్చాలని అయితే మనము పుట్టలేదు కదండి. సో అంతే నేనైతే చెప్పేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నైట్ డిన్నర్ అవి తిన్నాము. ఇంకా పిల్లలకి నైట్ టైంలో గ్లాస్ పాలు అలాగే బాయిల్ ఎగ్స్ అయితే పెడుతున్నాం అనమాట, కొంచెం వీక్ అయిపోతున్నారని చెప్పేసి. ఇంతకు ముందు పెట్టేదాన్ని, బట్ మధ్యాహ్నం టైంలో లంచ్కి అట్లా ఇస్తానమాట. బట్ ఇప్పుడు నైట్లో కూడా ఇద్దాము, కొంచెం స్ట్రెంత్ వస్తుందని చెప్పేసి బాయిల్ ఎగ్స్ అలాగే పాలు అన్నీ కూడా లంచ్ డిన్నర్ తిన్న తర్వాత అన్నీ ఇచ్చేసాను. వాళ్ళు ఇంకా పాలు తాగేశారు. ఇంకా దాని తర్వాత అయితే టైలర్ అక్క దగ్గర బట్టలు అవి స్టిచ్చింగ్ చేసుకొచ్చాను కదా, ఈ స్కర్ట్స్ అన్నీ కూడాను. సో ఒకసారి వేసి చూడమన్నాను, సరిపోయాయా లేదా అని చెప్పేసి. ఇంకా బ్లౌజ్ అయితే కొంచెం ఆల్టరేషన్ చేయాలి. ఇవి నా సైజు బ్లౌజెస్ అనమాట, ఎక్సెల్ ఎల్ ఆ సైజు. బట్ పిల్లలకి ఎం సైజ్ అట్లా కరెక్ట్గా సరిపోతుంది, ఆ సైజు లేవని చెప్పేసి నేను ఇక ఎక్సెల్లోనే తెచ్చేసాను. నాకు సరిపోయే బ్లౌజులు తెచ్చి పిల్లలకి స్టిచ్ చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. ఇంకా అక్క అయితే పాపం నిదానంగా ఓపికగా చేసిస్తుంది. సో నేనైతే అక్కడే కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఇంక ఇవన్నీ కూడా స్టిచ్ చేసి ఇచ్చిందనమాట. సో ఈ మెరూన్ కలర్ స్కర్ట్కి బ్లౌజ్ బాగుందా, ఈ బ్లూ కలర్ అంటే ఈ పర్పుల్ కలర్కి ఈ బ్లౌజ్ బాగుందా కామెంట్స్ షేర్ చేయండి. నాకైతే ఈ పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్ బాగా అనిపించింది. సో ఇంకా ఇవైతే రెడీ చేపిస్తూ ఉన్నాను అనమాట. బ్లౌజ్ అయితే ఇంకా అంత స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా రాలేదు, ఇంకా తీసుకెళ్ళి మళ్ళీ కొంచెం ఆల్టరేషన్ అయితే చేపించాలి. అండ్ స్కర్ట్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కాస్ట్ పెట్టినా కూడాను నాకైతే మంచిగా అనిపించాయి. అండ్ డ్యాన్స్ కోసం కాబట్టి ఇంకా బాగా యూజ్ అవుతాయి అనిపించింది. చూసారు కదా ఎంత బాగున్నాయో. మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా తీసుకొచ్చిన ఆ త్రీ స్కర్ట్స్ కూడా వేసి చూపిస్తూ ఉంది, ఇంకా అన్నీ సరిపోయాయి లేదా అని చెప్పి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much guys.